హలో నమస్తే, నేను journalist ynr. Telangana రాష్ట్రంలో ఫిరాయింపుల పర్వం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2014లో 63 స్థానాలతో brs పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తరువాత ఆ పార్టీ ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కొంతమంది brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను అప్పుడు తెలుగుదేశం కూటమి ప్రలోభపెట్టే ప్రయత్నం చేసింది అంటూ అప్పుడు brs పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. ఆ క్రమంలోనే ఓటుకు నోటు కేసు జరగడం, ఆ తరువాత brs పార్టీ చాలా పెద్ద ఎత్తున ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ తమ పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేసింది. అప్పుడు వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలుగా ఉన్న ముగ్గురు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీల నుంచి కూడా కొంతమంది తమ పార్టీలో చేర్చుకుంది. congress పార్టీకి సంబంధించిన వాళ్ళని మెజారిటీ సభ్యులను తమ పార్టీలో చేర్చుకుంది. సో ఈ రకంగా ఇతర పార్టీల్లో గెలిచిన వాళ్ళందరినీ తమ పార్టీలోకి చేర్చుకుంది అప్పుడు టీఆర్ఎస్ సర్కారు. సో దీన్ని ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనదిగా అప్పుడు రాజకీయ పార్టీలు అంటూ అన్ని మాట్లాడుతూ వచ్చాయి. సో brs పార్టీలోకి అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు చేరిన నేపథ్యంలో అప్పుడు అన్ని పార్టీలు కూడా బాధిత పార్టీలుగానే ఉన్నాయి. ఆ తర్వాత 2018లో మరోసారి brs పార్టీ అధికారంలోకి వచ్చింది. సో మొదటిసారి చేర్చుకున్నప్పుడు brs పార్టీ చెప్పింది ఏంటంటే, ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం కుట్రలు ఇతర పార్టీలు చేస్తున్నాయి కాబట్టి ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి పొలిటికల్ స్టెబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి సో ఇతర పార్టీల కుట్రలను అడ్డుకోవడం కోసం మేము వలసల్ని ప్రోత్సహించాం, మా పార్టీలోకి తీసుకున్నామంటూ చెప్పారు. సో అప్పుడు చేరిన పార్టీలు కూడా వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళందరూ చేరారు కాబట్టి శాసనసభ పక్షం విలీనమైనట్లయింది. ఆ తర్వాత కూడా మిగతా congress పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మెజారిటీ ఇక్కడ చేరారు కాబట్టి సో మొత్తం శాసనసభ పక్షం అంతా విలీనమైంది అని భావించినట్లుగా brs పార్టీ చెప్పింది. సో తర్వాత 2018లో brs పార్టీకి ఒంటరిగానే 88 స్థానాలు వచ్చాయి. సో congress పార్టీకి సంబంధించిన నాయకులందరినీ అప్పుడు కూడా చేర్చుకునే ప్రయత్నం brs పార్టీ చేసింది. సో అది సరైంది కాదు. సో congress పార్టీకి సంబంధించిన నాయకులను ప్రలోభపెట్టి మొత్తం congress పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకుంది brs అంటూ అప్పుడు congress పార్టీ ఆరోపణ చేస్తూ వచ్చింది. congress పార్టీ కూడా బాధిత పార్టీగానే ఆ సమయంలో ఉండడం చూసాం. సో అప్పుడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న భారతీయ జనతా పార్టీ congress పార్టీకి ఓటేస్తే brs పార్టీలోకి వెళ్ళిపోతారు వాళ్ళంతా, congress పార్టీ brs కు ఎమ్మెల్యేలను సరఫరా చేసే ఒక సంస్థగా మారిపోయింది అంటూ బీజేపీ ఆరోపణ చేస్తూ వచ్చింది. అటువంటి ఆరోపణలు చేస్తూనే బై ఎలక్షన్స్లో బీజేపీ లబ్ధి పొందింది. దుబ్బాకలో కావచ్చు, హుజురాబాద్లో కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు. సో ఆ తర్వాత 2023 ఎన్నికల్లో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత brs చేసింది తప్పు అంటూ 10 ఏళ్లు మాట్లాడుతూ వచ్చిన congress పార్టీ మళ్ళీ అవే తప్పులు చేస్తుంది అలాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను తమ పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేస్తూ వస్తుంది congress party. So Congress party తమ పార్టీ ఎమ్మెల్యేలను బలవంతంగా ప్రలోభపెట్టి పార్టీలో చేర్చుకుంటుంది అంటూ brs పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది. సో congress పార్టీ తమ పార్టీలో చేర్చుకోవడం మాత్రమే కాదు, తమ పార్టీలో చేరిన brs ఎమ్మెల్యే దానం నాగేందర్కి ఎంపీ టికెట్ ఇచ్చి సికింద్రాబాద్ నుంచి పోటీ చేయించింది. ఇది ఖచ్చితంగా అనైతికం, అక్రమం. ఓ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉండి ఆ పార్టీకి ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీ తరపున లోక్సభకు పోటీ చేయడం అనేది ఖచ్చితంగా అనైతికం. సో దీనిపైన brs పార్టీ కోర్టుకు వెళ్ళింది. సో ఆ దానం నాగేందర్కి సంబంధించిన ఇష్యూ హైకోర్టులో ఇప్పటికీ ఇంకా పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా congress పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి గారు లాంటి వాళ్ళు, అలాగే jagitial mla sanjay kumar లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా congress పార్టీ కండువాలు కప్పుకోవడంతో మరికొంతమంది కూడా congress పార్టీలోకి వెళ్తారు అంటూ ప్రచారం ఉన్న నేపథ్యంలో దీన్ని అడ్డుకోవడం కోసం లీగల్ ఫైట్ చేయాలి అని brs పార్టీ భావిస్తోంది. ఇప్పటికే హైకోర్టులో పిటిషన్స్ వేసినప్పటికీ దానికి సంబంధించి ఇంకా ఇమీడియట్గా క్లారిటీ రాలేదు, ఇప్పట్లో వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు. కాబట్టి supreme court వేదికగా దీనిపైన పోరాటం చేయాలని brs పార్టీ ఆలోచన చేస్తోంది. supreme court వేదికగా దీనిపైన పోరాటం చేయడం ద్వారా సో దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించవచ్చు. congress పార్టీ దేశంలో నీతులు చెప్తోంది, దేశంలో బీజేపీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది అంటూ ఆరోపిస్తోంది, రాజ్యాంగానికి వ్యతిరేకంగా బీజేపీ పనిచేస్తుంది అంటూ ఆరోపిస్తోంది. సో రాజ్యాంగ వ్యవస్థల కోసం లేకపోతే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రోజు నీతులు చెప్తూ ఉన్న congress పార్టీ ఢిల్లీ వేదికగా సో congress పాలిత రాష్ట్రాల్లో మాత్రం ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తోంది, ఈ ఫిరాయింపుల్ని అనైతికంగా అక్రమంగా చేస్తోంది అంటూ మొత్తం దేశం దృష్టికి తీసుకెళ్లాలనేది brs పార్టీ యాక్షన్ ప్లాన్గా కనపడుతోంది. దానిలో భాగంగా supreme court లో ఈ అంశానికి సంబంధించి ఎవరైతే ఫిరాయింపు చేశారో ఎమ్మెల్యేలు వాళ్ళపైన పిటిషన్ వేయబోతున్నారు. supreme court వేదికగా న్యాయ పోరాటం చేయబోతున్నారు. supreme court వేదికగానే, supreme court ద్వారానే వీళ్ళపైన లీగల్ యాక్షన్ తీసుకునే ప్రయత్నం జరుగుతుంది అంటూ brs పార్టీ చెప్తోంది. సో మొత్తంగా ఫిరాయింపులకు సంబంధించిన అంశాన్ని ఒక నేషనల్ ఇష్యూగా చేసి supreme court లో దీనిపైన ఫైట్ చేయాలనేది brs అధినేత kcr నిర్ణయంగా కనపడుతుంది. చూడాలి supreme court లో రిలీఫ్ దొరుకుతుందా, supreme court ఏం చెప్తుంది ఈ అంశానికి సంబంధించి. కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశంగా మాత్రమే దీన్ని చూడలేము, చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి ఉంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 400 మందికి పైగా ఎమ్మెల్యేలు, ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేర్చుకుంది ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. చాలా రాష్ట్రాల్లో అలా జరిగింది. సో ఇప్పుడు కేవలం brs పార్టీకి సంబంధించిన అంశంలో supreme court ఏ రకంగా నిర్ణయం తీసుకోగలుగుతుంది? గతంలో ఇతర పార్టీల్లో గెలిచిన వాళ్ళని నేరుగా తమ పార్టీలో చేర్చుకుని క్యాబినెట్లో కూడా స్థానాలు కల్పించిన brs పార్టీ ఇప్పుడు ఈ ఫైట్ చేయడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటుంది? సో తాము బాధితులుగా ఉన్నప్పుడు మాత్రమే న్యాయం, ప్రజాస్వామ్యం, హక్కులు, చట్టం, కోర్టులు అంటూ మాట్లాడతారా? తాము ఇతరులను బాధితులుగా మార్చిన సందర్భంలో అవి వర్తించవా, అవి గుర్తుకు రావా అనేది ఇప్పుడు congress పార్టీ కావచ్చు, అప్పుడు brs పార్టీ కావచ్చు ఆలోచన చేసి ఉండాల్సింది. బట్ ఇప్పుడు brs పార్టీ అయితే ఒక పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా లీగల్ ఫైట్ ఢిల్లీ వేదికగా చేయబోతుంది. దానికి సంబంధించిన ఫలితం ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది.